S four media ప్రేక్షకులందరికీ ముందుగా విశ్వవసునామ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు అందుకుంటారో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో దైవజ్ఞులు శ్రీ కూచి శివసుబ్రహ్మణ్య శర్మ గారిని అడిగి తెలుసుకుందాం.
మేషరాశివారు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రంలో మొదటి పాదం వారు మేషరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు మరియు రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. గురుగ్రహం అనుకూలం చేత ఏ వృత్తిలో ఉన్నటువంటి వారికైనా సరే లోటుపాట్లు అనేవి ఉండవు. ఏదో విధంగా ఆదాయం చేతికి అందుతూ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో లోలోపల అధైర్యము, పిరికితనం కలుగుతూ ఉంటాయి. ముందు కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా తదుపరి మేలు జరుగుతూ ఉంటుంది. సంఘంలో ఉండేటువంటి పెద్దవారితో పరిచయం, గృహంలో శుభకార్యాలు కలిసి రావటం, ఆరోగ్యం కొంతమేర పర్వాలేదని అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క మేషరాశిలో ఉండేటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ సంవత్సరం మంచి కాలమే అని చెప్పి చెప్పవచ్చు. వారు అధికారుల యొక్క మన్నన పొందటం, అలాగే నిరుద్యోగులకి ఈ సంవత్సరం మంచి ఉపాధి అవకాశాలు కలిగేటువంటి అవకాశం ఉన్నది. రాజకీయ నాయకులకు గురుబలం బాగున్నది. ప్రజలతో సత్సంబంధాలు ఏర్పడడం, అలాగే ప్రజల్లో మంచి గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది. వ్యాపారస్తులకి కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మెరుగైనటువంటి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సరుకు నిల్వ చేసేటువంటి వారికి, అలాగే హోల్సేల్ వ్యాపారస్తులకి బాగుంటుంది. విద్యార్థులందరూ కూడా గురుబలం చేత జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతూ ఉంటారు. వ్యవసాయదారులకి ఈ సంవత్సరం రెండు పంటలు కూడా బాగా లాభిస్తుంది. వారు చేసేటువంటి వ్యవసాయం పర్వాలేదని అనిపిస్తూ ఉంటుంది. మొత్తం మీద ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి గత సంవత్సరం కంటే కూడా మెరుగైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉన్నది. వీరు గురువారం నియమం పాటించడం, అట్లాగే దత్తాత్రేయునికి గురుడు సంబంధమైనటువంటి గురుడుకు సంబంధించినటువంటి ధ్యానములు చేయటం ద్వారా వీరికి మరింత మేలు కలిగేటువంటి అవకాశం ఉన్నది. స్వస్తి.